హలో అండి, ఈరోజు మీతో నా బ్యాంగిల్స్ బిజినెస్ జర్నీ గురించి అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. లాస్ట్ వీడియోలో కూడా చెప్పా కదండి, LUV_Styles జర్నీ గురించి చెప్తా అని. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అసలు బ్యాంగిల్స్ బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేసా, ఎలా స్టార్ట్ చేసా, అసలు ఎందుకు స్టార్ట్ చేసా అన్న విషయాలు ఈ వీడియోలో అయితే చెప్తా. దానికన్నా ముందు ఈ బ్యూటిఫుల్ థ్రెడ్ బ్యాంగిల్స్కి ఏం మెటీరియల్ కావాలో చూసేద్దాం, వచ్చేయండి. Six K red stones, gold stone line, four into four square stones, gold clip stones, gold తిలకం stones, glue, gold thread and cherry red silk thread, stone stick చేయడానికి గ్లూ స్టిక్ పెన్. ఈ బ్యాంగిల్స్ మేకింగ్ వీడియో చూపిస్తూ నా బిజినెస్ స్టోరీ అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నా. నేను ఈ బ్యాంగిల్స్ బిజినెస్ అయితే ఫెబ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ చేశా. అప్పుడు ఇన్స్టా పేజ్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఏమీ లేవు. జస్ట్ నా పర్సనల్ పేజ్లోనే బ్యాంగిల్స్ చేసి పోస్ట్ చేసేదాన్ని. ఈ బ్యాంగిల్స్ బిజినెస్ ఏదో పేజ్ చూసి అయితే స్టార్ట్ చేసింది కానే కాదండి. నేను డిగ్రీ చదువుకునే రోజుల్లో నేను నా friend thread bangles and earrings అయితే తెగ చేసుకునే వాళ్ళం. అప్పట్లో ఇయర్ రింగ్స్ అయితే తెగ ఫేమస్ అండి. ఇలా మీకు చెప్తుంటే నాకు మళ్ళీ అప్పటి రోజులైతే గుర్తొస్తున్నాయి. హాలిడే వచ్చిందంటే చాలు నేను మా ఫ్రెండ్ ఒక దగ్గర కూర్చుని చాలా ఇంట్రెస్టింగ్గా thread bangles and earrings అయితే చేసుకునేవాళ్ళం. ఒక్కసారిగా మీతో ఇలా చెప్పడం వల్ల ఆ మెమొరీస్ అన్నీ నాకైతే ఒకసారి అలా ఫ్లాష్ అయినట్లు అనిపించినాయి. ఆ రోజులే వేరండి, చాలా బాగుండేవి. సో ఇంకా మ్యాటర్లోకి వచ్చేద్దాం. అప్పుడు చేసుకున్న ear rings and thread bangles అయితే నా దగ్గర ఇంకా ఉన్నాయి. అది ఇన్స్పైర్గా తీసుకునే ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, వాటి నేమ్స్ ఏమిటి అన్నీ తెలుసుకుని అయితే స్టార్ట్ చేశా. ఏమిటి ఇంతకు ముందే చేసేదాన్ని అంది, మళ్ళీ మెటీరియల్స్ గురించి తెలుసుకున్నా అంటుంది ఏమిటి అనుకుంటున్నారా? నేను డిగ్రీ చదువు నేను డిగ్రీ చదువుకునే రోజుల్లో ఈ టైప్ మెటీరియల్స్ లేనే లేవండి, అందుకనే తెలుసుకున్నా అని అన్నా. అలా మెటీరియల్స్ గురించి తెలుసుకుని కొన్ని మెటీరియల్స్ అయితే తీసుకుని అప్పుడప్పుడు బ్యాంగిల్స్ చేస్తూ నా పర్సనల్ పేజ్లో పోస్ట్ చేసేదాన్ని. అవి చూసి నా స్కూల్ మేట్ థ్రెడ్ బ్యాంగిల్స్ కావాలి అక్క చేస్తావా అని అడిగింది. వెంటనే మనం ఎస్ అని చెప్పేశాం. సో అలా మాకు ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. ఫ్యూ డేస్కి సెకండ్ ఆర్డర్ కూడా వచ్చింది. నా టెన్త్ క్లాస్మేట్ అయితే ఆర్డర్ చేసింది. చూసారా, మనం మాట్లాడుకుంటూనే ఈ బ్యూటిఫుల్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఏ డిజైన్ బ్యాంగిల్ మేకింగ్ వీడియో కావాలో కమెంట్స్లో అడగండి. తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్గా మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ ఆర్డర్స్ రావడం, ఇన్స్టా పేజ్ క్రియేట్ చేయడం జరిగింది. March twenty twenty five women's day అయితే నాకు చాలా స్పెషల్ డే. ఉమెన్స్ డే ఎందుకు అంత స్పెషల్ అన్నానో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. అండ్ మా హస్బెండ్ నాకు ఉమెన్స్ డేకి ఇచ్చిన గిఫ్ట్ గురించి కూడా ఆ వీడియోలో అయితే చెప్తా. అంతవరకు బాయ్ మరి. Thank you for watching. Please subscribe our channel. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి.